ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారి ఇంటిని నాశనం చేయడానికి ఇరవై ఐదు ఏళ్లుగా ప్రయత్నించేది వీరే. ఒకటి స్నేహితులు, రెండు బంధువులు. వెంటనే వీడియో చూడకపోతే చాలా నష్టపోతారు. వృశ్చిక రాశి వారు ఎవరి కారణంగా మోసపోబోతున్నారు, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అనే వివరాలు ఈరోజు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృశ్చిక రాశి దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వాస్తవానికి ఈ కాలంలో ఎవరైనా ఉన్నత స్థాయికి ఎదుగుతున్నా, ఆకాశమంత ఎత్తుకు ఎదిగిపోతున్నా చుట్టూ ఉన్నవారు చూడలేక వారి యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు. దీని కారణంగానే చాలా మంది వారి యొక్క జీవితంలో చాలా కష్టాలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారి జీవితంలో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. నిజానికి వృశ్చిక రాశి వారు చాలా మంచి మనస్సు కలిగి ఉంటారు. వీరు మాత్రమే కాదు, వీరి పక్కన ఉన్నవారు కూడా మంచిగా బాగుపడాలని, వారి యొక్క జీవితంలో వారు ఉన్నత స్థాయికి ఎదగాలని, వారికి సహాయం చెయ్యాలని అనుకుంటారు. ఈ కాలంలో మంచికి రోజులే లేవు అన్నది మనం చాలాసార్లు వింటుంటాం. ఇలా ప్రతి ఒక్కరి గురించి జాలి మనస్సుతో లేదా పక్కవారు కూడా బాగుపడాలి అనే మంచి మనస్సుతో ఆలోచించే వృశ్చిక రాశి వారి యొక్క చెడు చాలా మంది కోరుకుంటూ ఉంటారు. నిజానికి ఈ రాశి వారు చాలా సున్నిత మనస్కులై ఉంటారు, చాలా నిజాయితీని కలిగి ఉంటారు. ఏ విషయంలో అయినా కూడా ఉన్నది ఫార్వర్డ్గా మాట్లాడుతూ ఉంటారు, మొహం పైన మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాట్లాడడం చాలా మందికి నచ్చకపోవచ్చు. కానీ కొన్ని రాసుల వారు ముఖ్యంగా కోపాన్ని వెంటనే ప్రదర్శిస్తూ అనకూడని మాటలు కూడా అంటుంటారు. కానీ వృశ్చిక రాశి వారి విషయానికి వచ్చినట్లయితే ఎదుటివారు ఏదైనా తప్పు చేస్తున్నారు అనిపించినప్పుడు ఆ తప్పు కారణంగా వారి యొక్క జీవితం నాశనం అవుతుంది అన్నప్పుడు వీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతూ వారికి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒకవేళ వారు వినకపోతే వారి దారిన వారిని వదిలేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారు చెప్పినంతసేపే ఎవరికైనా చెప్తారు, వారు వినకపోతే వదిలేస్తూ ఉంటారు. అయితే ఎదుటివారు మాత్రం ఈ రాశి వారు మంచి కోసమే చెప్పారు అన్నది అర్థం చేసుకోకుండా వీరిపై కోపాన్ని కూడా పెంచుకుంటూ ఉంటారు. దీని కారణంగానే వీరికి శత్రువులు అనేవారు కూడా అధికంగా ఉంటుంటారు. అయితే వాస్తవానికి వృశ్చిక రాశి వారు ప్రతి పనిని కూడా చాలా కాన్సన్ట్రేషన్తో చేస్తుంటారు. ఏ పని చేసినా కూడా అందులోంచి మంచి లాభం రావాలని, ఆ లాభం కారణంగా మాకు మాత్రమే కాదు అందరికీ ఉపయోగం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దీని కారణంగానే ఈ రాశి వారికి ఏ పనిని అప్పగించినా కూడా చాలా నిజాయితీగా చేస్తుంటారు, నిర్భయంగా చేస్తుంటారు. ఏది పనిలోనైనా సరే ఖచ్చితంగా నిజాయితీగా ఉండాలి అని అనుకుంటారు. వీరితో ఉండేవారు కూడా అంతే నిజాయితీగా పని చేయాలి అని ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. అందుకే వీరి తెలివితేటల కారణంగా, వీరి నిజాయితీ కారణంగా ఎప్పుడూ కూడా ఈ రాశి వారు మంచి స్థాయిలోనే ఉంటారు. డబ్బును కూడా బాగానే సంపాదిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి శత్రువులు ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. నిజానికి మీ ఎదుగుదల చూసి కొంతమంది మీకు శత్రువులుగా ఉంటారు. వాస్తవానికి వృశ్చిక రాశి వారు అందరినీ ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ మంచివారే అనేసుకుంటూ ఉంటారు. ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి ప్రేమగా మాట్లాడితే వారు చాలా మంచివారు అనేసుకుంటూ ఉంటారు. అయితే నిజానికి ఈ రాశి వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా మనుషుల విషయంలో చాలా పాజిటివ్ మైండ్ని కలిగి ఉంటారు. దీని కారణంగానే వీరి చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారు అనేది ఈ రాశి వారు తెలుసుకోరు. వాస్తవానికి మీ చుట్టూ స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా సరే మీ యొక్క మూమెంట్స్ని వారు గమనిస్తూ ఉంటారు. అంటే మీ చెడు కోరుకునేవారు ఎవరైనా సరే మీ చుట్టూ ఉన్నారు అంటే మీరు ఎలా అర్థం చేసుకోవాలి అనేది చూసినట్టయితే, మీరు ఏదైనా ఒక మంచి పని చెయ్యాలి అని ముందుకు ఫార్వర్డ్ స్టెప్ తీసుకుంటున్నప్పుడు మీరు ఈ పని చేయడం కరెక్ట్ కాదు, ఇలా చేస్తే మీరు చెడు మాత్రమే ఎదుర్కొంటారు, ఇప్పుడెందుకు ఈ పని చేస్తున్నారు, అసలు ఇలా చేయవద్దు, వేరే విధంగా చేయండి, ఇలా మీ మనసుని మార్చేటందుకు వారి యొక్క ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. లేదా మీరు చేస్తున్న పని గురించి వారికి ఎందుకు చెప్పలేదని ఇలా వివిధ విధాలుగా మిమ్మల్ని ఆపే విధంగా ప్రయత్నం చేస్తూ మీతో గొడవలు పడుతూ ఉంటారు. అలా చేస్తున్నారు అంటే వారు ఖచ్చితంగా మీ చెడు కోరుకుంటున్నారు అని అర్థం. అయితే కొన్ని సందర్భాల్లో కొంతమంది మీ మంచి కోసమే చెప్తారు. అయితే ఇది ఎలా తెలుసుకోవాలి అంటే మీ ఆలోచన స్థితిలోనే ఇదంతా కూడా ఆధారపడి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి మంచి ఆలోచన అనేది ఉంటుంది. ఎప్పుడు దేని గురించైనా కూడా స్పష్టంగా ఆలోచించగలుగుతారు. కాబట్టి ఈ సమయంలో కూడా మీరు అన్ని ఎంక్వైరీస్ చేసుకోండి. మీరు ఏదైనా పని చేస్తున్నారు అంటే దాని గురించి డీప్గా తెలుసుకోండి. నిజంగా ఆలోచించగలిగితే వృశ్చిక రాశి వారంత బాగా ఎవరూ ఆలోచించలేరని చెప్పాలి. ఈ సమయంలో ఏంటంటే మీరు దేని గురించైనా కూడా చాలా స్పష్టంగా ఆలోచించి, డీప్గా ఆలోచించి ఆ పని చేయడం మంచిదా కాదా అనేది మీకు మీరుగా ఆలోచించుకుని అందరి ఒపీనియన్స్ కూడా తీసుకోండి. అప్పుడు మీకు ఎవరు ఎలాంటి వారు అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. కాబట్టి ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మీరు ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఏం చేస్తున్నారు అని అడగడం కానీ, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా నెక్స్ట్ స్టెప్ తీసుకోబోతున్నారు, ఇలా అన్ని వివరాలు కూడా అడుగుతూ ఉంటారు. అలాంటి వారు కూడా చాలా డేంజర్. మీ జీవితంలో వారు మీ ప్రతి మూమెంట్ని కూడా తెలుసుకుని వాటిని స్పాయిల్ చేసే ప్రయత్నం అనేది చేస్తుంటారు. మీ మంచి కోరుకునే వారు అడిగితే పర్వాలేదు, కానీ గతంలో మీతో ఇష్యూస్ ఉండి మీతో గొడవలు పెట్టుకుని లేదా ప్రతి విషయంలోనే కూడా మిమ్మల్ని విసిగించే విధంగా కొంతమంది ఉంటారు. మీ గురించి మీతో ఒకలా మాట్లాడి వెనకాల మీ గురించి మరొకలా మాట్లాడుతూ, అదేవిధంగా వేరే వాళ్ళ గురించి మీకొచ్చి చెప్తూ ఇలా చేసే వాళ్ళని మాత్రం నమ్మకండి. ముఖ్యంగా ఎవరైనా సరే కొంతమంది మీ మంచి కోరుకునేవారు ఎలా ఉంటారో మీకు తెలిసిపోతుంది. అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది. అలాంటి వారి విషయంలో వారు చెప్పినటువంటి నిర్ణయాలు తీసుకోండి. అంతేకాని ఇలా ప్రతి విషయంలోని విమర్శించే వాళ్ళు కానీ, లేదంటే ప్రతి విషయంలోని గొడవలు పెట్టే వారి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. గతంలో మీకు వారికి మధ్య గొడవ జరిగినట్టయితే వారి సమయంలో మీ నాశనాన్ని కోరుకుంటున్నారు అని అర్థం చేసుకోండి. వారు చెప్పిన మాట మాత్రం వినవద్దు. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఏ పని చేస్తున్నా కూడా వారి వారు అనుకున్న వారితో అన్నీ కూడా క్లియర్గా చెప్పేస్తారు. నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది కూడా స్పష్టంగా చెప్పేస్తూ ఉంటారు. అలా చేయడం మీకు మంచిది కాదు. ఎప్పుడూ కూడా ఎవరికైనా సరే మనం ఒక మంచి పని చేస్తున్నాము అంటే ముందు నుంచే చెప్పుకోకూడదు. దిష్టి కారణంగా మనం ఆ పనులు చేయలేము. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరికి కూడా మీరు చేసేటటువంటి పనులు చెప్పవద్దు. ముఖ్యంగా మీ భార్యకి కానీ తల్లికి కానీ వీరికి చెప్పుకున్నా పర్వాలేదు. కానీ ఎవరైతే ఈ చుట్టుపక్కల మీరు ఎదుగుతున్నారు అంటే ఎక్కువగా వారు నిరాశ చెందిపోతూ ఉంటారో అలాంటి వారికి మాత్రం అసలు షేర్ అనేది చేసుకోవద్దు. దీని కారణంగా మీరే నష్టపోతారు. కాబట్టి ఈ వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే డబ్బుకు ఆశపడి కూడా చాలా మంది మీతో బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారి గురించి కూడా స్పష్టంగా తెలుసుకోండి. వారు ఎలాంటి వారు ఏంటి అనేది తెలుసుకోకుండా స్నేహం మాత్రం చేయవద్దు. ముఖ్యంగా స్నేహం చేసినా కూడా మీ సీక్రెట్స్ కానీ మీ ఫ్యామిలీకి సంబంధించి కానీ లేదా మీ బిజినెస్లకు సంబంధించి కానీ పంచుకోకండి. ఇక రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది చూసినట్టయితే అన్నీ కూడా మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆలోచన శక్తితో మీరు ఎవరు ఎలాంటి వారు అనేది తెలుసుకుని కనుక ముందుకు వెళితే ఖచ్చితంగా మీకు లాభం తప్ప నష్టమైతే కనిపించడం లేదు. కాబట్టి ఆలోచన చేసి ముందుకు వెళ్తే ఆర్థిక స్థితి, ఉద్యోగ పరంగా, కుటుంబ జీవితం పరంగా అంతా బాగుంటుంది. కొత్త వ్యక్తుల్ని కలిసేటటువంటి అవకాశం ఉంది. ట్రావెలింగ్ పరంగా కూడా ఈ సమయంలో ఎక్కువ ట్రావెలింగ్ కూడా చేయబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా శుభ ఫలితాలే చూడబోతున్నారు. చూశారు కదా, వృశ్చిక రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి, వీరికి శత్రువులు ఎవరు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.